జోషువా ప్రాజెక్ట్ అని ఒక వెబ్సైట్, అఫీషియల్ ఒక వెబ్సైట్ ఉంటుంది స్వామీజీ. ఆ ప్రాజెక్ట్ ప్రకారేనా అంటే దేశాల దేశాలని క్రిస్టియానిటీకి కన్వర్ట్ చేసేటటువంటి ఒక ప్రణాళిక చాలా పెద్ద స్థాయిలో జరుగుతుంది. అయితే ముఖ్యంగా భారతదేశం మీద వాళ్ళు చాలా అంటే అఫీషియల్గా ఎంతమంది ఉన్నారు, వారికి మనం ఎంతమంది రీచ్ అవుతున్నాం, ఎన్ని చర్చిలు కట్టాం అనే చాలా అఫీషియల్ డేటా కూడా ఆ వెబ్సైట్లో ఉంటుంది. చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు వాళ్ళు నిజంగా చెప్పాలి అంటే, చాలా వాళ్ళకి సంబంధించి. అయితే ఈ కన్వర్ట్ అయిపోతే ఏంటి అని మాట్లాడేటటువంటి హిందువులు చాలా మంది ఉన్నారు స్వామీజీ.
ఎవరికి ఏ మతం నచ్చితే వాడు దాంట్లో ఉండటానికి ఎవ్వరికి అభ్యంతరం లేదు. కానీ మత గ్రంథాలుగా వాళ్ళు అనుకునే దాంట్లో నమ్మితే దీన్ని నమ్ము, లేకపోతే నువ్వు బతకద్దు, నిన్ను బతకనివ్వము అనే స్థితి కూడా ఆ గ్రంథాల్లో కనిపిస్తుంది. ఇప్పుడు దాన్ని నమ్మిన వాడు ఒక్కడే వాడు బతకడానికి అర్హుడు, లేకపోతే వాడు సైతానికి పాత్రం అవుతాడు. కనుక వాడిని మనకని తొలగించేయాలి. తొలగిస్తే అది వాళ్ళ దైవానికి ఇష్టం, ఆనందం కలిగిస్తుంది అనే భావన వాళ్ళల్లో ఏర్పడేటట్లుగా వాళ్ళ గ్రంథాలు చేస్తున్నాయి. దానివల్ల వాళ్ళలో ఒక రకమైనటువంటి తీవ్రవాద ఉగ్రవాద ప్రవృత్తులు ఏర్పడుతున్నాయి.
నిజం,
ఉగ్రవాదపు ప్రభావం ప్రపంచానికి మొత్తం మానవతని నాశనం చేసేటటువంటి స్థితిలో సాగుతుంది. అది లేని జాతి ఒక్క మన జాతే. మన గ్రంథాల్లో ఎక్కడ దీన్నే నమ్ము, లేకపోతే ఆ నమ్మని వాడిని బతకనివ్వకు అనేది ఎక్కడ మన దగ్గర చెప్పరు. ఎవడెవడికి ఏది ఇష్టమైతే దాంట్లో ఉండనివ్వయా అన్నాడు కృష్ణుడే. దేవాన్ దేవయజో యాంతి, పితృన్ యాంతి పితృవ్రత, భూతాని యాంతి భూతేజ్యా, యాంతి మద్యాజనోపి మాం. ఎవరికి ఏది ఇష్టమైతే వాళ్ళకి హాయిగా చేసుకునివాయా, వాళ్ళు వాళ్ళు అనుకున్న దాన్ని వాళ్ళు వాళ్ళు పొందుతారని భగవద్గీతలో చెప్పాడు ఆయన. మనం ఎప్పుడు కూడా నమ్మితే దీన్ని నమ్ము, లేకపోతే నశించు అనే వాదం ఇప్పుడు కూడా మన వాళ్ళ దగ్గర లేదు. ఆలోచనకి పూర్తి స్వాతంత్ర్యాన్ని ఇచ్చినటువంటి జాతి మన భారతీయ జాతి. ఆలోచన అనేది నీకు భగవంతుడు ఇచ్చినటువంటి సొత్తు, దాన్ని మంచిగా వాడు. ఆలోచించేది సవ్యంగా ఆలోచించు. నువ్వు ఒక్కడివే ఉండాలా, నీతో పాటు సమాజం ఉండాలా? సమాజం ఉండాలి అంటే అందరూ కలిసి ఉండాలి. కలిసి ఉండాలి అంటే మనుషుల మనం పుర్రెకొక బుద్ధి, జిహ్వకో రుచి. అప్పుడేం చేయాలి? నీ రుచిని నేను గౌరవించాలి, నా రుచిని నువ్వు గౌరవించాలి. ఇది మతం దాకా కూడా పెడుతుంది కదా.
ఖచ్చితంగా.
నీ మతాన్ని నువ్వు ఆచరించాలి, నా మతాన్ని నేను ఆచరించాలి. నా మతాన్ని నువ్వు గౌరవించాలి, నీ మతాన్ని నేను గౌరవించాలి. మన ఇద్దరం కలిసి ఉండాలి, ఇద్దరం కలిసి సమాజాన్ని గౌరవించాలి.
ఇది మన వాళ్ళు మనకి చెప్పినటువంటి మాటలు. మా ఆర్గనైజేషన్కి అదే మాకు మోటో, స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ. నీ తల్లిని నువ్వు చక్కగా మొక్కు, పక్కవాడి తల్లిని గౌరవించు. ఆమె నీకు తల్లి కాదు, తల్లి వంటిదవుతుంది. చదువుకున్నా చదువుకోకపోయినా నీ తల్లి నీ తల్లే. నీ తల్లికి సాటి ప్రపంచంలో మరొకటి ఉండదు. ఈ భావన నీలో ఉన్నట్టే పక్కవాళ్ళు కూడా ఉండాలి.
ఉండాలి.
వాడికి వాడి తల్లి మీద ఆ ఆరాధన ఉండాలి, నీ తల్లి మీద ఆదరణ ఉండాలి. అంతే తప్ప నీ తల్లి బాగాలేదు కనుక ఒరే నా తల్లి దగ్గరికి వచ్చేయి అని వాడు అనుకోడు. అది తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, దైవం కావచ్చు, దేశం కావచ్చు. నీదేదో దాన్ని నువ్వు, నాదేదో దాన్ని నేను, ఇద్దరం కలిసి ఉందాం. ఉండాలంటే ఇద్దరం కలిసి సమాజాన్ని గౌరవిద్దాం.
ఎస్.
ఇది ఒక ఆలోచన, ఇది ఉండాల్సింది. మన భారతీయమైనటువంటి గ్రంథాలన్నీ ఇవే మనకి నేర్పాయి. మన జాతికి అదే జీవనాడి. కానీ అది మిగతా వాటిలో లేదు దురదృష్టం కొద్దీ. అందుకోసం మనం వాటిని గురించి ఆలోచించాల్సి వస్తుంది. నిజానికి ఈ ఆలోచనను వాళ్ళు కూడా అంగీకరించి ఆదరించగలిగితే మనకి ఈ మత సంఘర్షణలు కానీ, కన్వర్షన్స్ కానీ ఇలాంటివి జరిపే అవకాశం అవసరమే రాదు.
మీరు ఎన్నో దేశాలు తిరుగుతుంటారు స్వామీజీ. అక్కడ నిజంగా అంటే విదేశీయులు కూడా చాలా మంది మీ భక్తులు ఉన్నారు. అంటే వారు ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా మీ ప్రవచనాలను ఇష్టపడతారు, మీతో మాట్లాడతారు, మీ ఆశీస్సుల కోసం క్యూలు కడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు నేను చూస్తున్నాను. అక్కడ ఉండేటటువంటి ఆ క్రిస్టియానిటీకి ఇక్కడ ఉండేటటువంటి వచ్చేసరికి ఒక
అంటే అక్కడ వాళ్ళు సహజమైన క్రిస్టియన్స్ కనుక వాళ్ళకి అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి వచ్చే నడమంత్రపు సిరి, అంచేత కళ్ళు కింద ఉండవు, కళ్ళు పైన ఉంటాయి. లేకపోతే అందరిని ఆదరించవచ్చు కదా, ఆదరించడానికి తప్పేమిటి?
నిజం నిజం
అసలు నేను అటువైపే దృష్టి పెట్టను, చూడను, అసలు అక్కడి నుంచి పండించినా అది నాకు విషం, నేను ముట్టుకోను.
చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంటారు స్వామీజీ. ఒక రోజులోనే ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా
అలా కాదు, నువ్వు హోటల్కి వెళ్ళి తింటానంటావు, అక్కడ నీకు తప్పు రాలేదు.
తప్పు రాదు.
ఇక్కడ వీడు ఒక పండిస్తానంటే అబ్బాయి మేము ముచ్చుకోకూడదండి, మేము ముట్టుకోకూడదండి అని అదేమి స్వభావం అది?
నిజం స్వామీజీ.
బయట బజారులో బండి మీద పెట్టి అమ్మేవాడు వాడు ఏం చేసి అమ్ముతున్నాడు, ఏం మురికి కాలువలో కడిగి అమ్ముతున్నాడు, అది పనికొస్తుంది. నీకు పవిత్రంగా కడిగి దాన్ని తగ్గ ఆరోగ్యకరంగా తయారు చేసిస్తే అబ్బాయి అది దేవుడి ప్రసాదాలు మాకు పడవండి అంటే ఏమంటారు దాన్ని?
అంచేత అది ఇలాంటి వ్యతిరేక ధోరణులని ప్రోత్సహిస్తున్నాయి కనుక మనం వాటి ద్వారా ప్రేరితులై విపరీత ప్రవృత్తులు చేసే వాళ్ళని మనం వ్యతిరేకిస్తాం.
వ్యతిరేకించాలి.
కానీ ఆ ఇతర మతాలని మనం ఎప్పుడు మనం ద్వేషించలేదు, ఇతర మతాల్లో ఉండే వ్యక్తుల్ని మనం ద్వేషించలేదు. ఇందాక మీరు అన్నట్టుగానే మాకు ఎంతోమంది ఆ మతాలతో ఉండేటువంటి మిత్రులు ఉన్నారు. వాళ్ళతో చక్కగా మాతో కలిసి ఉంటారు, మేము వాళ్ళతో కలిసి ఉంటాం. చేత మేము క్రిస్టియానిటీని ద్వేషించాం, క్రిస్టియన్ పేరు చెప్పుకుని పాడు పనులు చేసేవాళ్ళని ద్వేషిస్తాం.
ఎస్. 23 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఖచ్చితంగా సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు రావాలి, ఏదో చెయ్యాలి అని ఒక
ఇది కావాలి అని మేము తీసుకున్నది కాదు. మిలిటరీలో జాయిన్ అయితే బాగుండునని ఉండేది, ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటే. మా పెద్ద స్వామి వారు మొట్టమొదటి స్వతంత్ర సమర యోధులు. వారుండే గ్రామంలో హరిజన్ కాలనీ పూర్తిగా దగ్ధమైపోయింది. సో వారు తమ ల్యాండ్ ఇచ్చి, అప్పట్లో పండితులకి పబ్లిక్లో ఇలా ఉపన్యాసాలు చెప్పడం అలవాట్లు లేవు. ఇప్పుడు వచ్చినవాడు రానివాడు ప్రతివాడు ఉపన్యాసాలు చెప్పేవాడే. ధర్మం అనేది శాస్త్రాల్లోంచి రావాలి, గ్రంథాల్లోంచి రావాలి. అంటే దానికి ఒక ప్రమాణం కావాలి.
ఎవరైతే పిల్లలు, పసిపిల్లలు వారి జీవితం కోసం చదువు, ఆ చదువు దగ్గరే జీవితం ముగిసిపోతుంది.
మార్కుల ద్వారా వచ్చేటటువంటి గొప్పతనం ఎక్కువైంది.